మంద కాపరుల గుడారముల యొద్ద నీ మేక పిల్లలను మేపుము. మంద కాపరుల గుడారములు అనగా శ్రేష్టమైన భక్తుల యొక్క జీవితాల యొద్ద నీ మేక పిల్లలను మేపుము. మీరు ఆలోచించారా? నీ గొర్రె పిల్లలను మేపము అనలే. గొర్రె పిల్లకు మేక పిల్లకు ఉన్న తేడా మనకు తెలుసు, తెలుసు కదా. నేను పల్లెటూరు వాడిని, నాకు తెలుసు అండి. గొర్రె పిల్ల అంటే తలంచుకుని పోతుంది, మేకపిల్ల అంటే తలంచుకుని పోదు. మేకపిల్ల అంటే ఆ యొక్క ఆకుల కొరకు, రెమ్మల కొరకు అలా ఎక్కి మెడ చాచి ఆ యొక్క ఆకులను గుంజుకొని తింటూ ఉంటుంది కదూ. ఆ రీతిగా మన యొక్క జీవితాల్లో ఉండకూడదు. ఈ మేకపిల్ల అనుభవం ఏమిటనగా దురుసు అనుభవంగా ఉంటూ ఉన్నట్లుగా మనం చూస్తాం. ఈ మాటలు చెబుతూ ఉంటే నాకు తప్పిపోయిన కుమారుడి యొక్క ఉపమానం జ్ఞాపకం వస్తుంది. లూకా సువార్త పదిహేనవ అధ్యాయంలో మనం చూస్తే అక్కడ ఒక విషయం రాయబడింది. ఏమిటి అనగా, ఆ యొక్క చిన్న కుమారుడు తండ్రి యొద్ద నుంచి వెళ్ళిపోయాడు. ఇదంతా మీకు తెలుసు. హృదయం కదిలింపజేసే సన్నివేశం. తండ్రి యొద్దకు వచ్చాడు. తండ్రి, నాకు వచ్చే ఆస్తిని నాకు ఇచ్చేసే. అరే నన్ను చూడరా, మీ అమ్మను చూడరా, ఇల్లును చూడు, బాబు వెళ్ళవద్దు అని ఆ తండ్రి ఆ కుమారుణ్ణి బ్రతిమలాడి ఉండి ఉంటాడండి. ఎంతమంది యవనస్తులు ఈ చిన్న కుమారుని వల్లే జీవిస్తున్నారు. తల్లిని కాదని, తండ్రిని కాదని, తల్లిదండ్రులకు ఎంతో బాధ కలిగిస్తూ ఇంటి నుంచి వెళ్ళిపోయి ఇష్టానుసారంగా జీవించే వారి గూర్చి ఈ దినాల్లో వింటున్నాం. ఎంతోమంది చెల్లెండ్రు చెబుతూ ఉంటారు అండి, నా కుమారుణ్ణి కని పెంచి ఒక స్థాయిలోనికి తీసుకుని వచ్చాను, వాడు వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళిపోయాడమ్మా? ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలియదన్నా. ఇంటి పక్క అమ్మాయి కనపడటం లేదు, ఆడు కనపడటం లేదు, ఎక్కడికి వెళ్ళిపోయారో తెలియదన్నా, ఎలా ఉన్నాడో. అబ్బా, తల్లి హృదయం, కన్న తల్లి యొక్క హృదయం, పాలిచ్చిన తల్లి యొక్క హృదయం, పెంచిన తల్లి యొక్క హృదయం, తండ్రి ఎంత బాధపడుతున్నాడు. ప్రియా యవన బిడ్డలారా, మీరు ఆలోచించండి. దయచేసి మిమ్మలను కని పెంచిన తల్లిదండ్రులను సన్మానించాలి. దేవుని వాక్యం సెలవిస్తోంది, నీవు దీర్ఘాయుష్మంతుడు అగునట్లు నీ తల్లిని తండ్రిని సన్మానించుము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. పదే పదే ఈ మాట నేను చెబుతున్నాను. దేవుని వాక్యాన్ని వింటున్నా మీరు మీ జీవితాలలో ఈ సత్యాన్ని గమనించి దాని ప్రకారం జీవించటానికి మీరు ప్రయత్నం చేయాలి.
దేశమా, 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 యెహోవా మాట వినుము.
వినుము. దేశమా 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 యెహోవా మాట వినుము. సంగమా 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 యెహోవా మాట వినుము. ఈరోజు మన జీవితాల్లో ప్రాముఖ్యమైన విషయాలు మనం ప్రాముఖ్యంగా మనం గమనించవలసింది ఏంటిదనగా, మనం అన్నీ వింటున్నాము కానీ దేవుని వాక్యాన్ని మనం వింటున్నామా అనేది ఆలోచించాలి. ఈరోజు నేను ఒక యవనస్తుడిగా, ఇంకా చాలామంది ఉన్నవారు ఇక్కడ ఏకీభవిస్తుండొచ్చు, మన జీవితాల్లో అన్నీ ఉన్నాయి క్రైస్తవ్యంలో, కానీ దేవుని మాటని విని దానికి అనుగుణంగా జీవించే పరిస్థితుల్లో ఈరోజు క్రైస్తవ్యం మన జీవితాల్లో ఉందా అనేది ఒకసారి ఆలోచించాలి. ఈరోజు మన జీవితాల్లో దేవుని మాట యిర్మీయా గ్రంథంలో మనం గమనిస్తే, దేవుడు ఎందుకు దేశమా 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 యెహోవా మాట వినుము అని ఎందుకు అని అంటున్నారు అనేది మన జీవితాలు గ్రహించాలి. ఇక్కడున్న పరిస్థితులు మనం ప్రాముఖ్యంగా గమనిస్తే ప్రతి మానవుడి జీవితంలో, ప్రతి వ్యక్తి జీవితంలో ఉన్న ఒక గొప్ప సమస్య గొప్ప సమస్య ఏంటిది అని అనగా పాపం. The problem is sin అనేది మనం గ్రహించాలి. ఆ పాపాన్ని బట్టి మన జీవితాల్లో కలిగేది ఏంటిదనగా దేవుడి నుంచి దూరం అయిపోయే పరిస్థితి. When sin is there in our life, there is a separation from God అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఎప్పుడైతే దేవుడు మన జీవితాల్లో ఎంతో గొప్ప ఉద్దేశం కలిగి దేవుడు మన జీవితాల్లో ఉన్నప్పుడు, ఆ పాపం అనేది మన జీవితాల్లో నివసించినప్పుడు మన జీవితాల్లో దేవుడి నుంచి దూరమయ్యి వేరుపాటయ్యే పరిస్థితులు మన జీవితాల్లో ఏర్పడుతూ ఉంటాయి. ఇలాంటి పరిస్థితులని, ఈ సెపరేషన్ అనేది మన జీవితాల్లో తట్టుకోవడం చాలా కష్టం. దేవుడు మనల్ని ఎప్పుడు వదలరు, దేవుడు మనల్ని ఎప్పుడు వదలరు, దేవుడి సన్నిధి ఎప్పుడు మనతోనే ఉంటుంది. కానీ దేవుడి సన్నిధి నుంచి దూరం అయ్యేది మన పాపపు జీవితాన్ని బట్టి మన జీవితాల్లో అనేది మనం గ్రహించాలి. దేవుడు మన జీవితాల్లో దూరము చేసుకునేది దేవుణ్ణి మనము అనేది గ్రహించాలి. కానీ దేవుడు ప్రతిసారి సంఘము ద్వారా, వాక్యం ద్వారా, వాగ్దానాల ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉంటారు. God will speak to us to save us. దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు, ఎందుకనగా మనల్ని రక్షించడానికి దేవుడు మాట్లాడుతూ ఉన్నారు అనేది మనం గ్రహించాలి. దేవుడు మాట్లాడినప్పుడు ఎంతగా మనం స్పందిస్తున్నాం అనేది ఆలోచించాలి. అందుకే దేవుడు అంటున్న మాట, దేవుని మాట వినుము అని అంటున్నప్పుడు మనం ఏమి చేస్తున్నాం? దేవుడి మాట వింటున్నామా? దేవుడి మాట విన్నదగ్గట్టుగా మన జీవితాల్లో మనం జీవిస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. ఎప్పుడైతే మనం దేవుని మాట, when God speaks to us to save us, He will redeem us from every situation అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఎప్పుడైతే దేవుడు మాట్లాడతారో, దేవుడు మాటలు విని మనం రక్షింపబడతామో, మనం ప్రతి సమస్య నుంచి మనం విడుదల పొందుకుంటాము అనేది గ్రహించాలి. అందుకే మనం ఎప్పుడైనా గ్రహించండి, ఫర్ ఎనీ హెల్దీ రిలేషన్షిప్, ఏ సంబంధమైన బలంగా ఉండాలి అంటే దాంట్లో ఒక ప్రాముఖ్యమైన పాత్ర పోషించేది విధేయత. Obedience is the heart of a healthy relationship అనేది మన జీవితాల్లో గ్రహించాలి. విధేయత అనేది ఏ సంబంధంలో అయినా మనం గ్రహించండి, దేవుడికి మనిషిని జీవితంలో కానీ, భార్యాభర్తల జీవితాల్లో కానీ, తల్లిదండ్రులు బిడ్డల జీవితాల్లో కానీ, తోబుట్టుల జీవితాల్లో కానీ, మనం చదువుకునే దగ్గర కానీ, మనం ఉద్యోగం చేసే దగ్గర కానీ, ఎక్కడైనా గ్రహించండి, obedience plays very very important role అనేది మన జీవితాల్లో గ్రహించాలి.
Are we obedient to the word of God? Are we obedient to what we are listening every day in our life? మన జీవితంలో వినే ప్రతి వాక్యాన్ని బట్టి మనము దేవుని వాక్యానుసారంగా జీవించే పరిస్థితుల్లో మనం జీవిస్తున్నామా అనేది ఆలోచించాలి.